మహబూబాబాద్ జిల్లా గూడూరు బిజెపి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంతో బిజెపి పార్టీ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా ఉంటూ ఎక్కడ ఎటువంటి అభివృద్ధి పనులను చేయలేదని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కవిత పది సంవత్సరాలు అధికారంలో ఉంటూ కూడా మానుకోట జిల్లాలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. తాను ఎంపీగా ఉన్న తరుణంలో ఉమ్మడి జిల్లాలో అనేక అభివృద్ధి పనులను తీసుకొచ్చానని తెలిపారు.
ఒక్కసారి ఎంపీ చేసి రెండోసారి ఏం చేసినావు? ఏం పాపం చేసిన ఐదు సంవత్సరాలు నేను ఏ దొంగలను పెట్టుకున్నావు? ఇవాళ ఎక్కడా నీ కడియం శ్రీహరి, ఎక్కడా నీ కేకే? కేకే ఇంట్లో కేకేకు రెండోసారి ఎంపీ ఇస్తావు, బిడ్డను మేయర్ చేసినావు, కొడుకును చైర్మన్ చేసినావు. వాళ్ళ పాత్ర ఏందండి తెలంగాణ తేవడంలో? కడియం శ్రీహరి పాత్ర ఏంది? కడియం శ్రీహరి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి చేస్తే ఎందుకు వెళ్ళిపోయింది వాళ్ళ వాళ్ళు? కారణం ఏంది? అట్లా నేనేం మోసం చేయలేదని తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ప్రజలకు, బీఆర్ఎస్ నాయకులకు చెప్పడానికి ఈ విషయం మీ ముందు వస్తా ఉన్నాను. ఎవరు నేను మోసం చేసి కేసు దగ్గర ఒక రూపాయి ఒక రూపాయి నా మీద మరక లేదు. నేను సమాజం కొరకే బతికినా చెప్పడానికే నీకు ఆ ఓటేశారు, కానీ మిమ్మల్ని చూసి ఏం వేయలేదు. అయినా ఇప్పుడు బలరాం ఓడిపోయినా గెలిచినా అక్కడ ఒరిగేది ఏం లేదు, నష్టమే అది. గెలిస్తే నష్టం, ఓడిపోతే నీకు అయ్యేది ఏం లేదు. గెలిస్తే ఎందుకు నష్టం? ఇవాళ ఒక్క ఒక్క కార్య ఒక్క పథకమన్న తేగలుగుతానని చెప్పు, నేను హామీ ఇస్తాను. నేను తెచ్చిన కదా గిరిజన యూనివర్సిటీ. నేను రామప్ప చరిత్రను ఉన్నటువంటి ఒక గిరిజన బిడ్డవు నువ్వు, మాకు తెలుసు. దేశంలోనే బంజారా జాతిలో మొదటి పిహెచ్డి తీసుకున్నావు సైన్స్లో, ఒక పన్నెండు అవార్డులు ఉన్నాయి. మొన్న కూడా గవర్నర్, రాష్ట్ర గవర్నర్ గోల్డ్ మెడల్ ఇచ్చింది. మరి ఇన్ని అన్నింటిలో నాకు ఆ ప్రతిభ కలిగిన నన్ను గెలిపించండి. నేను మాట తప్పను. నేను తప్పనిసరిగా ఈ ప్రాంత అభివృద్ధిలో నేను గతంలో ఏం చేశానో అంతకంటే రెట్టింపు చేస్తానని నేను మీకు హామీ ఇస్తూ, అనవసరంగా ఓటు బీఆర్ఎస్ చేసే ఓటు అది అది చెత్తకుండీలో వేసినటువంటి ఓటు అవుతుంది, లాభం లేదు. ఏం చేస్తారో చెప్పండి. ఐదేళ్లలో ఏం చేసిరని మళ్ళీ చేస్తారో ఒకసారి ఆలోచించండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.